చూసా ఎంజాయ్మెంట్ గా ఉన్నదా బీచ్ అంత వ్యూ అది చాలా బాగుంది. షిప్స్ అవి కూడా ఉన్నాయి, అలలు అవి కూడా బాగా వస్తున్నాయి. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అండి. Welcome to BVS TV. Beach light house అండి. ఇంకా బీచ్ ని కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. బీచ్ లైట్ హౌస్ అండి అది. ఇక్కడ అన్ని రకాల తినుబండారాలు అవి దొరుకుతాయి. పిల్లలు హ్యాపీగా ఉండాలి, సెలవులు ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నప్పుడు మనం బీచ్కి తీసుకురావాలి. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడికన్నా చిన్న చిన్న ఆనందాలు మనం ఇవ్వాలి కదండి. ఎలా ఉన్నా సరే చిన్నపిల్లలకి ఈ ఆనందం గ్రేట్. ఆడించవచ్చు. ఇక్కడ గుర్రం ఉంది, రైడ్స్ ఉన్నాయి, పిల్లలకి అన్ని రకాల ఆట వస్తువులు ఉన్నాయి. గుర్రం ఉన్నది, మా అమ్మాయిని ఎక్కించానండి. మీరు కూడా పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు తప్పకుండా ఎక్కించండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మా పాప చాలా ఎంజాయ్ చేసిందండి. బీచ్ వ్యూ చాలా బాగుంది. వ్యూ చాలా బాగుంది చూడండి. పిల్లలు ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. వాళ్ళకి చిన్న చిన్న సంతోషాలు ఇవ్వాలి కదండి. అందులో ఒకటి బీచ్ ఒకటి. ఇక్కడ అన్ని రకాల తినుబండారాలు దొరుకుతాయి. రైడింగ్ ఉంది, పిల్లల్ని శుభ్రంగా ఎంజాయ్ చేయించవచ్చు, ఫోటోషూట్ చేయొచ్చు. నిజానికి ఇంకా డెవలప్మెంట్ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు చాలా వరకు డెవలప్ అయింది. అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా డెవలప్ చేస్తామనేసి, ఇంకా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందండి. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యానే. అయినా సరే అన్నిటికీ అందుబాటులో ప్రజలకు అందరికీ సౌకర్యాలు అన్నీ అందివ్వాలని కోరుకుంటున్నాను. ఎక్సలెంట్గా ఉందండి, పిల్లలు ఆనందంతో ఉన్నారు. బీచ్ ఉప్పెన సినిమా కూడా ఇక్కడ జరిగింది, సినిమా కూడా ఇక్కడే జరిగిందండి. మీరు చూసినట్లయితే బీచ్ చాలా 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 అంటే ఇంకెలా మాటల్లో చెప్పలేనంత బాగుంది. పిల్లలు క్రౌడ్, ఇంతమంది వచ్చి ఇంత ఎంజాయ్ చేస్తున్నారు. బీచ్ లోని కూడా ఉన్నాయి, అలలు అవి కూడా బాగా వస్తున్నాయి. చాలా బాగుంది, పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో వ్యూ అదిని. మనం అందరం చూసారా ఎంత ఎంజాయ్మెంట్ గా ఉన్నదో బీచ్ అంతానే. చూడండి పిల్లలు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకా బీచ్ బాగా డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి కొత్త కొత్త వీడియోలన్నీ మీరు చూస్తారు. ఎంజాయ్మెంట్ గా ఉన్నదా బీచ్ అంత వ్యూ అది చాలా బాగుంది. షిప్స్ అవి కూడా ఉన్నాయి, అలలు అవి కూడా బాగా వస్తున్నాయి. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యానే.